ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 19వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు చేసే కృషి కానీ, మీరు చేసే ప్రయత్నాలు కానీ, మీరు పెట్టే పెట్టుబడి కానీ, ఇలా ఏదైనా సరే అది ఖచ్చితంగా మీకు అద్భుతమైన లాభాలను ఇస్తుంది, అమోఘమైన లాభాలను ఇస్తుంది. మీరు ఊహించిన విధంగా లాభాలని అది తెచ్చి పెడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా చేసేస్తారు. ఎంత కష్టమైన పనైనా సరే చాలా ఈజీగా, చాలా సునాయాసంగా దాన్ని పూర్తి చేయగలుగుతారు. అలాగే ఎలాంటి పనైనా సరే మీకు అవలీలగా మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న వ్యాపారం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఇతరత్ర అన్య మార్గాల నుంచి కూడా మీకు డబ్బులు బాగా పెరుగుతాయి, డబ్బులు వస్తాయి. అలాగే అసలు ఏ ఆదాయం లేని వాళ్ళకి కూడా, ఎలాంటి ఆదాయం లేని వాళ్ళకి కూడా వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ అవసరాలు, ఖర్చుల నిమిత్తం కూడా డబ్బులు ఏదో విధంగా వాళ్ళకి చేతికి అందుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి, ద్రవ్య లాభాలు కలుగుతాయి, ధన లాభాలు కలుగుతాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా అది ధనంగా మారుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా ఆరోగ్యం కూడా మరి మీకు బాగా సహకరిస్తుంది. గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడి ఉండొచ్చు, అనారోగ్యకరమైన ఇబ్బందులతో మీరు బాధపడి ఉండొచ్చు. ముఖ్యంగా ఈ గ్యాస్ ట్రబుల్స్ కానీ, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కానీ, ఎసిడిటీ కానీ, అరగకపోవటం కానీ, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే ఈ నోస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, జలుబు కానీ, ఇలాంటివి, ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కానీ, ఇలాంటి సమస్యలతో మీరు బాధపడి ఉండొచ్చు. ఈ కీళ్ళకు సంబంధించిన బాధలు, కండరాలకు సంబంధించిన బాధలతో మీరు బాధపడి ఉండొచ్చు. అయితే వాటిలన్నిటి నుంచి కూడా మీకు ఖచ్చితంగా ఉపశమనం కలుగుతుంది, ఒక రకమైన సాంత్వన లభిస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీరు చేసిన కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీరు చేసిన కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీరు చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దాంతో ఏంటంటే ఆటోమేటిక్గా ఎవరికైనా కూడా మరి కొంచెం మానసికమైన సంతృప్తి మిగులుతుంది కదా. మనం చేస్తున్న పనికి గుర్తింపు లభించి నలుగురు మెచ్చుకుంటున్నారంటే ఖచ్చితంగా ఎవరికైనా సరే కొంచెం మానసికమైన ఆనందం, మానసికమైన సంతృప్తి కలగటం అత్యంత సహజం. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశి వాళ్ళకి కూడా ఖచ్చితంగా మరి మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన ప్రత్యేకత అనేది ఏర్పడుతుంది అనే విషయాన్ని గమనించాలి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం లభిస్తుంది. అలాగే ఈ యొక్క ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ అంతా కూడా విజయమే మీకు వరిస్తుంది. ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా మీరు ఏ డిపార్ట్మెంట్ అయినా పనిచేయచ్చు, అది ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ కోర్టుకు సంబంధించిన కేసులు, ఈ న్యాయానికి సంబంధించిన కేసులు అవి కూడా మీకు అనుకూలంగా వస్తాయి. రుణాలు మంజూరు అవుతాయి. అలాగే పర్మిషన్లు వస్తాయి. ఏదైనా మీకు ఏదైనా పర్మిషన్లు కంటే ఆ పర్మిషన్లు మంజూరు అవుతాయి. ఇలాగా ఒకటేమిటి అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల వరకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యం కూడా బాగా సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు యొక్క ప్రోత్సాహ సహకారాలు కూడా మీ మీద బాగా ఉంటాయి. దాంతో ఏంటంటే మీరు మరింత ఆనందంగా, మరింత సౌఖ్యంగా, మరింత సంతోషంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది, మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది.
వాళ్ళు చదివిన చదువుకి ఖచ్చితంగా వాళ్ళు మంచి ఫలితాన్ని పొందుతారు. చదువు మీద దృష్టి కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. అలాగే వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆ మంచి ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే విద్యలో వాళ్ళు బాగా రాణించడానికి, అలాగే పేరు ప్రతిష్టలు సంపాదించడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు అంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళ సంఖ్య కూడా బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, ఏ పనులు చేయాలనుకుంటున్నారో, ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేసి తీరుతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. అంటే ఇష్ట కార్యసిద్ధి కలుగుతుందన్నమాట. మీ కోరికలకు అనుగుణంగా, మీ ఆశయాలకు అనుగుణంగా ఖచ్చితంగా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని మరి ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రోజున స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఇలా ఒక్కటేమిటి అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా ప్రోత్సాహవంతంగా ఉంటుంది. అలాగే పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఈరోజు చాలా అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్రకవచాన్ని పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల చాలా వరకు అమోఘమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.